మీకైతే నమ్మకం కుదిరింది కదా నేను చేసే హీలింగ్.
అట్లే ఏం లేదు మేడం, మంచిగా నాకు అట్లా అయితేనే అంటే నాకు నేను మామూలుగా హీలింగ్ ప్రాసెస్ అని అంటే నేను ఏదో అనుకున్నా, నాకు అది మీరు అది చెప్పడం వండర్ అయిపోయింది. అంటే నీకు అంటే నేను ఒప్పుకోనేది ఏంటిది అని అంటే మన సెక్సువల్ సంబంధించిన ఫీలింగ్ సంబంధించింది అంటే మీరు చెప్పిన తర్వాత నేను అక్కడ అది ఇచ్చేసిన తర్వాత అసలు ఒక్కటి కూడా లేదు.
చూసారా అప్పుడు ఉన్న రియాక్షన్.
అది నేను మస్తు హ్యాపీ. మళ్ళీ ఇంకోటి ఏంటిది అని అంటే మీరు అన్నారు అంటే ఇట్లా ఎవరు కలిసినా వాళ్ళ ఫ్రెండ్ కలిసినా నాకే కావాలి, లేకపోతే ఎవరైనా కొత్త వాళ్ళు మాట్లాడినా నాకే కావాలి, ఆ ఫీలింగ్ అది వాస్తవానికి 200కి 5,000% ఉండే.
ఆహా, అంత స్ట్రాంగ్ ఉండదు మీకు ఆ సెక్సువల్ అబిగేషన్స్ అనేటివి.
అప్పుడు అంత మూవీ ఇంకా కథం ఇప్పుడు నాతో మాట్లాడాలంటే అయిపోవాల్సిందే
అంత
అంత. అట్లనే ఆలోచించేది నా థింకింగ్ కూడా నాదంతా అట్లనే ఉండేది. ఇప్పుడు దాదాపు 40, ఇప్పుడు ఎన్ని రోజులు 30 దాదాపు నేను అక్కడ ఏప్రిల్ 20 నుంచి నాకు అది ఇచ్చేసి వచ్చిన తర్వాత ఏప్రిల్ 20 ఇక ఇప్పుడు మే 20 31 అంటే 40, 42 రోజులు. ఇప్పుడు ఎలాంటి ఫీలింగ్స్ లేవు అంటే వీళ్ళతో కలవాలి అట్లా అని ఏం అలాంటి ఆలోచనలు అయితే లేవు ఇప్పుడు.
ఇది మీ ఓన్ నేచర్ ఇది.
ఇది నా ఇప్పుడు నేను ఉండేది ఓన్ అన్నట్టు.
ఇప్పుడు మీరు రిలాక్స్ అయిపోయి
అసలు యాక్చువల్లీ అసలు నాదే నా నేచర్కి వచ్చింది. ఎందుకంటే అమ్మ చెప్పేది అంటే మామూలుగా చిన్న చిన్న మరదలైనా చిన్న ఆడపిల్లనైనా ముట్టుకొని చెప్పేది చిన్నప్పటి నుంచి ఆ విధంగా నన్ను మోటివేట్ ఎక్స్పెక్ట్ ఇచ్చేది అన్నట్టు.
ఆహా.
అరే పో అట్లా ముట్టుకోవద్దురా అది ఆడపిల్ల కదా అని చెప్పి నేను అట్లా పెరిగిన వాడిని, నేను ఇట్లా ఎట్లా అయిద్దా?
చూడండి అంత ఎఫెక్ట్ ఇచ్చింది. ఇప్పుడు మీరు ఆ ప్రాబ్లం నుంచి మీ నేచర్ లోకి మీరు వచ్చేసినందుకు ఒక సక్సెస్, పెద్ద సక్సెస్ అన్నట్టు అది.
సక్సెస్ అన్నట్టే మేడం. అది అది నేను అది గ్రహించుకుంటాను అన్నట్టు. అయితే
ఫస్ట్ టైం చేసినప్పుడు నాకు హ్యాపీ అంటే, సెకండ్ టైం చేసిన నాకు హ్యాపీ లేదు, ఎందుకంటే అమ్మాయి నన్ను యాక్సెప్ట్ చేయలేదని ఇట్లా మాట్లాడారు.
అవునవునవును.
నాకు ఏం చెప్పాలో అర్థం కాలేదు.
అంటే ఇక అప్పుడు
నేను ఇంత ప్రయత్నించి ఇంత సార్ట్ అవుట్ చేసి సొల్యూషన్ అంటూ పట్టుకొస్తే ఈ అబ్బాయికి అర్థం కావట్లేదు ఏంటని అని బాధ అనిపించింది నాకు.
ఆహా అరే అవునా.
అన్ని 8 years of long జర్నీలో అంత స్ట్రాంగ్ బాండ్ ఉన్నప్పటికీ మీరు బయట పడగలిగారు అంటే భగవంతుడి అనుగ్రహం అనుకోవాలి అంతే ఇక.
అట్లనే ఈ ఓవర్కమ్ బయటికి వెళ్ళి మేడం, నేను దేవుణ్ణి అని అంటే నన్ను బయటికి పంపనీకి అంటున్నా.
అదే భగవత్ అనుగ్రహమే అంతే.
ఇప్పుడు నేను ఏదో మీరు పెట్టిన దాంట్లో నేను క్లాస్ 300 కట్టి.